హలో రే ఆ కార్పొరేటర్ నెంబర్ పంపించిన ఫాస్ట్ ఏమైందా అంకుల్ ఇంకా ఎఫ్ఐఆర్ రాలేదు అంకుల్ రండి సార్ బాలు ఫాదర్ సార్ నమస్తే సార్ ఐఎమ్ సుందర రామ్మూర్తి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కూర్చోండి థ్యాంక్ యూ వాడు మా అబ్బాయి సార్ ఎఫ్ఐఆర్ ఫైల్ చేయకండి సార్ వాడి ఫ్యూచర్ స్పాయిల్ అయిపోతుంది ఒక స్కూల్ టీచర్ చేయినరికేసి వచ్చాడు అలాంటి ఓడి మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేయక ఏం చేయమంటారు తప్పు చేసిన కుర్రాన్ని ఇలాగైనా వెనకేసుకొచ్చేది సార్ వాడి చిన్న వయసులో స్కూల్ బస్సులో ముందు సీట్లో ఉన్న అమ్మాయికి పీరియడ్స్ వచ్చి ఇబ్బంది పడితే వాడు షర్ట్ తీసిచ్చి అక్క ఇది కట్టుకుని ఇంటికి వెళ్ళు అని పంపించాడు ఇంటికొచ్చాక షర్ట్ ఎదురా అని అడిగి వారికి దెబ్బలేశారు ఆ రోజు తర్వాత ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ షర్ట్ తీసుకొచ్చి మా ఆవిడ చేతులు పెట్టి ఇంత చిన్న వయసులో ఇంత సంస్కారం ఎలా నేర్పించారమ్మా అని థ్యాంక్స్ చెప్పి వెళ్ళింది అది సార్ మా పెంపకం అర్థం చేసుకోలేని వయసులోని ఓ ఆడపిల్లకి అవసరం తీర్చినోడు పాఠాలు చెప్పే పంతులు చేయ నరికాడంటే తప్పకుండా తప్పు వాడిదై ఉంటుంది సార్ స్కూల్ మేనేజ్మెంట్ ఎవిడెన్స్ తీసుకుని వస్తున్నారు సారీ అర్థం చేసుకోండి ప్లీజ్ తల తీసినోడికే బేలిస్తున్నారా చేతికే ముందులే చూసుకుందాం సార్ సీసీటీవీ ఫుటేజ్ కూర్చోండి కంప్లైంట్ ఫైల్ చేయండి సంతకం పెట్టండి మన స్కూల్ అని నాకు తెలీదు కేసు లేదు ఏం లేదు మేడం బయలుదేరండి మీ నాన్నగారు నేను మాట్లాడతా బయలుదేరండి ఎవరమ్మా నువ్వు మా చైర్మన్ గారు కూతురు పదండి రండి అంకుల్ రావాలు ఏమి ఉన్నది రండి కం మీ నాన్న లోపలి చిన్నప్పుడు చెప్పినప్పుడు వాళ్ళ ముచ్చటేసింది తెలుసా పెంచుకోవాలను దా మా ఇంటికి వచ్చే మా అమ్మ ఒప్పుకోదండి మీ అమ్మకు మీ అన్నున్నారుగా ఓ చేయండి ఓ మంచి రోజు చూసుకుని లైఫ్ లాంగ్ ఉండిపోవచ్చు మీరా అవన్నీ అక్కడ పెట్టేసి వెళ్ళండి లోపల గెస్ట్లు ఉన్నారు గెస్ట్లా ఎవరే ఎవరో చీటీ పట్ట బ్యాచ్ మీ మేడం వచ్చింది ఉసిమా మేడం వస్తే నన్ను పంపించేస్తావేంటే మీ అన్నయ్య అమ్మాయి మాట్లాడుకుంటున్నారు పని ఒక్కదని మీరేంటి వాళ్ళ నా బర్త్డే బాలు ఈవినింగ్ పార్టీ ఉంది మీరందరు ఖచ్చితంగా రావాలి మీకు ఇలాంటివి ఇష్టం లేదు కదండి ముందు బర్త్డే కి విష్ అయ్యరా హ్యాపీ బర్త్డే అండి థ్యాంక్ యూ ఏం లేదు బాలు ఇది మా నాన్నతో లాస్ట్ బర్త్డే అని కొంచెం గ్రాండ్ గా ప్లాన్ చేస్తున్నారు ఏంది అంకుల్ కి హెల్త్ బాలేదా కాదు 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 కొద్ది రోజులనే పాపం అంకుల్ నెక్స్ట్ బర్త్డే లోపల తను పెళ్లి చేసుకుని పేరెంట్కి వెళ్ళిపోతుందని అర్థం సరే బాలు ఈవినింగ్ పార్టీలో కలుద్దాం మీరు ఖచ్చితంగా రావాలి సుదర్శన్ నువ్వు కూడా వెళ్ళొస్తాను ఆంటీ బాయ్ బాయ్ ఓకే అండి అలాగే బా అమ్మా నా బ్లూ కలర్ బ్లేజర్ రెడీ చేయించు నేను అమ్మాయి ప్రేమించుకున్నారా నేను రెడీ చేయమన్నది నా మెడికల్ కాన్ఫరెన్స్ కదా అన్నాయి కదా ఊరికే మాటేసా కాన్ఫరెన్స్ జాగ్రత్త బర్త్డే కి ఏం గిఫ్ట్ ఇవ్వాలి అనుకుంటున్నారు సెరా వెయ్యేసుకుని రైస్ కుక్కర్ తీస్తామంటే ఎందుకురా డోంట్ కొడుకొని బెట్ కొనిద్దాం ఇంకా అయిపోద్ది కదా కదా ఎట్రా నీకు నాకు ఫ్రెండ్షిప్ కుదిరింది యా అమ్మా ఏంట్రా అంటే నేనేం చేయాల నువ్వే చేయగలవే ఏయ్ చిన్నదే ఏయ్ నే నిబుడు నా బిలిగెస్ కొచ్చిన అమ్ముర్దన్న ఆ అది బాంటది అమ్ముర్దన్న హ్యాపీ బర్త్డే థ్యాంక్ యూ హ్యాపీ బర్త్డే అండి థ్యాంక్ యూ మేడం గిఫ్ట్ ఏంటి గిఫ్ట్ ఇచ్చేసి వెళ్ళిపోతాం వచ్చావా లేదండి స్టేజ్ పైకి వచ్చి కేక్ తినిపించి ఫోటోలకి ఈ అని పోజ్ ఇచ్చి దాని తర్వాత గిఫ్ట్ ఇచ్చి డిన్నర్ చేసి వెళ్ళు అలాగే అండి మేడం మీరు ఎంత అందంగా ఉన్నారో చెప్పాలని ఉందండి కానీ నేను చదివిన చదువు సరిపోయినట్లేదండి అస్సలు మాటలు రావట్లేదు పర్లేదు బాలు నీ కళ్ళు చెప్పేసా రాత్రి కూర్చొని కదా లేదురా ఇంత అందమైన అమ్మాయి ఎదురైతే అలా ఫ్లో వచ్చేస్తుంది ఫ్లో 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 హ్యాపీ బర్త్డే హాయ్ ఐ రియలీ హ్యాపీ దిస్ ఈవెనింగ్ నా కూతురు బర్త్డే ఎందుకు ఇంత గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తున్నానంటే ఒక సర్ప్రైజ్ మీ అందరికీ ఉంది రాహుల్ హీస్ రాహుల్ హంసనీ గ్రూప్ ఆఫ్ కంపెనీ సీఈఓ నాకు కాబోయే ఆలుడు స్కూల్ టీచర్ చేయాలని వాళ్ళిద్దరు ప్రేమించుకుంటున్నారు నాకు షాక్ ఇచ్చముందే నేను నీకు సర్ప్రైజ్ ఇచ్చానమ్మాన్నే ఏం చేసినాది నీ అమ్మా అబ్బాయి నచ్చకపోతే పెళ్లి పీటల నుంచి లేచి వెళ్ళిపోతున్నారు అలాంటిది తక్కువలో అనౌన్స్మెంట్ పట్టించుకుంటాను అనుకుంటున్నావా నాన్న అక్రమ సంపాదన నచ్చకే కదా నేను నా సెపరేట్ కంపెనీ పెట్టుకుంది అసలు ఆయన డబ్బే పుట్టుకోలేదు ఆయన చెప్పిన అబ్బాయిని చేసుకుంటానా చిత్ర చిత్ర చిత్రకు చెప్పేసి ఏంటి బాధపడుతుంది నా కోసం రా ప్లీజ్ ఎక్కడికి రా చిత్రకి చెప్పేసి అని ఒకసారి చిత్రతో నువ్వు కనిపిస్తే చంపేస్తా రాహుల్ ఉండు వీళ్ళకి అర్థమయ్యేలాగా నేను చెప్తాను పోయే నీకు నా కూతురు కావాల్సి వచ్చిందా పాలు నేను ఇన్వైట్ చేస్తేనే వచ్చాడు సారీ బయలుదేరు రేపు మాట్లాడదాం పర్లేదండి ఒక్క నిమిషం అవును ఏంటం కలి దగ్గర అంటున్నారు చీటికలు చెప్పట్లని మీరేనా నేనేసిన ఓకేనా మీరు చిటికేయాలంటే మంది రౌడీలు పలుకుబడి కావాలేమో రెండేళ్లుంటేసేస్తా నేను ఏంటి చూసుకుందామా రే నాన్న బుజ్జి నేను చిటికేస్తాను మనం కూడా రండి ఎదురుగా పెట్టుకొని అసలేం మాట్లాడతాడమ్మ రే ఆయన మీ నానా కాదు నువ్వు మా బిడ్డవి కాదు మా దగ్గర పెరిగావు అంతే అసలేం మాట్లాడుతున్నావు నువ్వు మా తమ్ముడు మహాకాళేశ్వర రెడ్డి కొడుకు రాక ఇప్పుడంత సమయం లేదురా నువ్వు వెళ్ళిరా తిరిగి వచ్చాక అన్ని వివరంగా చెప్తాను చెప్తే కదే మాట మాట్లాడుకున్నా వెళ్ళకపోతే నా మీద కొట్టే శుభకార్యం కాడికి వచ్చినాము మా మైల్ మీకు అంటకూడదని నిన్ను నీ వళ్ళను ముట్టకుండా పోతుండ